హాయ్, హలో, నమస్తే. నేను మీ Telangana Mahesh. రేవంత్ సర్కార్ స్థానిక ఎలక్షన్ల గురించి ఆశావాహులకు మళ్ళీ బాంబు పేల్చనుంది. ఈ నెల 30 లోపు స్థానిక ఎలక్షన్స్ ఉంటాయని ఎంతో ఆశగా ఎదురు చూసిన ఆశావాహులకు రేవంత్ సర్కార్ మళ్ళీ బాంబు పేల్చినట్టు తెలుస్తుంది. ఈ విషయం ఏందో తెలుసుకునే ముందు please like, share, subscribe Telangana Mahesh YouTube channel. ఆ విషయం ఏంటంటే, స్థానిక ఎన్నికలు 30లోగా కష్టమే. గవర్నర్, రాష్ట్రపతి వద్ద పెండింగ్లోనే బీసీ కోటా బిల్లులు. ఇదే హైకోర్టుకు విన్నవించి గడువు కోరనున్న రేవంత్ సర్కార్ 1-2 రోజుల్లో కోర్టు అనుమతితో స్థానికపై నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు తీవ్రంగా వ్యతిరేకత. ఇప్పుడు ఎన్నికలకు వెళ్తే ఓడిపోతామని కాంగ్రెస్ నేతలు భయం చొచ్చుకుందంట. భయం కాదు, వాస్తవమే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ స్థానిక ఎలక్షన్స్ పెడితే మాత్రం కాంగ్రెస్ గడ్డుగాలమే. చాలా వరకు రైతులు బాగా తీవ్ర అసహనంతో ఉన్నారు. ఎలక్షన్స్ పెడితే మాత్రం ఇక అది మొన్న వాళ్ళు పడ్డరుగా, లైన్లో నిలబడ్డరుగా, చెప్పులు అవి పెట్టి ఉన్నారు కదా, ఆ కష్టం అంతా ఎలక్షన్లో చూపించేటట్టున్నారు. రేవంత్ సర్కార్ ఇక ముందుగానే ఇక వాళ్ళకున్న అవగాహనతో దీన్ని ఒక 2-3 నెలలు పొడిగిద్దామని ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సస్పెన్స్ ఇప్పట్లో వీడే పరిస్థితి కనిపించడం లేదు. హైకోర్టు ఆదేశించినట్టుగా ఈ నెల 30లోగా నిర్వహించలేమని నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చినట్టు తెలుసు. ఏడాదిన్నరగా ఎన్నికలకు వాయిదా వేస్తూ వస్తున్న రేవంత్ సర్కార్ మరికొంతకాలం ఆగాలని డిసైడ్ అయినట్టు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులను వేధిస్తున్న క్రమంలో ఇప్పుడు స్థానిక ఎన్నికలకు వెళ్తే ప్రభావం ప్రతికూలంగా ఉంటుందని, ఫలితంగా ఓడిపోతామనే భయం కాంగ్రెస్ శ్రేణుల నుంచి అధిష్టానానికి అందినట్టు తెలిసింది. వాస్తవంగా ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే మాత్రం కాంగ్రెస్ గడ్డుకాలమే, 100% అది నెగిటివ్గా వాళ్ళకి మాత్రం అనుకూలంగా అయితే ఉండదు ఈ ఎలక్షన్ ఫలితం అయితే. అందుకని చెప్పేసి ఈ అధిష్టానానికి కాంగ్రెస్ నాయకులు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ సంబంధించిన బిల్లులు గవర్నర్, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. అసెంబ్లీలో చేసిన ఏకగ్రీవ తీర్మానం మేరకు రాష్ట్రపతి, గవర్నర్ నుంచి సానుకూల నిర్ణయం వస్తుందని సర్కారు ఆశిస్తున్నది. ఇదే అంశాన్ని హైకోర్టుకు విన్నవించి ఎన్నికలకు మరికొంతకాలంగా వాయిదా వేసేందుకు అనుమతించాలని కోరే అవకాశం ఉన్నట్టు తెలిసింది. 1-2 రోజుల్లో కోర్టు అనుమతితో స్థానిక పోరు విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఎట్లా గవర్నరు, రాష్ట్రపతి ఆమోదం తెలపరు. ఏముంది, ఒక 2 మంత్స్ దాన్ని ఏదో ఒక సాగా చూపి 2 మంత్స్, నెల 2 నెలలు ఒక వాయిదా వేసి ఇంతలోపు ఏదైనా ప్రభుత్వం ఏదైనా ఒక స్కీమ్ తీసుకొచ్చి మరి రైతులను వాళ్ళ తమ వైపు తిప్పుకునే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. 19 నెలలుగా ఎన్నికలు ఊసేత్తని సర్కార్. రాష్ట్రంలో 2024 ఫిబ్రవరి జూన్లో స్థానిక సంస్థల పాలవర్గాన్ని గడువు మూసింది. నాటి నుంచి అంటే సుమారు 19 నెలలుగా కొత్త కార్యవర్గాలు ఎన్నిక కాకపోవడంతో కేంద్రం నుంచి 15వ ఆర్థిక సంఘం నిధులు రాకుండా పోయాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రామాలకు ఎలాంటి నిధులు కేటాయించడం లేదు. దాంతో గ్రామీణ ప్రాంతాల సమస్యల వలయం చిక్కుకున్నాయి. వాస్తవానికి 19 నెలలు అవుతుంది ఎలక్షన్స్ మన ఏది వాళ్ళ గడువు మూసి 2024 ఫిబ్రవరిలో జరిగింది. అప్పటి నుంచి ఏమైంది, గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం ఇట్లాంటి వాటికి బాగా ఇబ్బంది అవుతుంది. కేంద్రం నుంచి వస్తాయి, కేంద్రం ఏంటంటే సర్పంచ్ ఎంపీటీసీ వాళ్ళు ఉంటేనే, అంటే సర్పంచ్ ఉంటేనే గ్రామ పంచాయతీకి 15th finance సంబంధించిన నిధులను విడుదల చేస్తుంది. ఇప్పుడు గ్రామాల్లో సర్పంచ్ లేరు కాబట్టి కేంద్రం నుంచి వచ్చే 15th finance దాని అమౌంట్ నిలిపివేసింది. సరే, రాష్ట్ర ప్రభుత్వం అని ఒక ప్రత్యేకంగా నిధులు కేటాయించి గ్రామ పంచాయతీలకు జమ చేసినట్టయితే కార్యదర్శి ద్వారా కొంత పారిశుద్ధ్యంలో జరిగేది. దాంతో గ్రామీణ ప్రాంతాల సమస్యలు వలయంలో చిక్కున్నాయి. కనీసం బ్లీచింగ్ పౌడర్ కొనలేని, చెత్త సేకరించే ట్రాక్టర్ డీజిల్ కొట్టించలేని పరిస్థితికి గ్రామాలు చేరుకున్నాయి. గ్రామాలు గబ్బు కొట్టే దుస్థితి దాపరించింది. ఓటమి భయంతోనే కాంగ్రెస్ సర్కార్ స్థానిక ఎన్నికలు ఊసేత్తడం లేని ఆరోపణలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో పలువురు సర్పంచ్లు హైకోర్టును ఆశ్రయించారు. వెంటనే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించలే ప్రభుత్వాన్ని ఆదేశించింది. సెప్టెంబర్ 30వ తేదీలోగా ఎన్నికలు నిర్వహించాలని 3 నెలల క్రితం హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు చేస్తుంది. వాస్తవానికి 3 నెలల క్రితమే సెప్టెంబర్ 30 లోపల స్థానిక సంస్థ ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పి గడువు పెట్టింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు తీవ్ర వ్యతిరేకత ఉంది, మన ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ పోతే ఏమైందంటే ఇబ్బంది అయితే అని ఆలోచన చేస్తున్నట్టుంది రాష్ట్ర సర్కార్. సో దాన్ని ఈ 42 బీసీల శాతం దాన్ని సాగ్గా చూపి ఒక 2-3 నెలలు గడువు తీసుకున్న ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. వ్యతిరేకత చల్లారాకే ఎన్నికలు. హైకోర్టు డెడ్లైన్ విధించడంతో కాంగ్రెస్ సర్కార్ ఎన్నికల నిర్వహణ తప్పనిసరిగా మారింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల ప్రకారం 42% బీసీ రిజర్వేషన్ కల్పించాల్సిన అనివార్యత ఏర్పడింది. బీసీల రిజర్వేషన్పై హడావుడి ఆర్డినెన్స్ తెచ్చి రాష్ట్రపతి పంపింది. ఆమోదానికి నోచుకోకపోవడంతో ఢిల్లీలో ధర్నా పేరుతో కొంతకాలం హంగామా చేసింది. వీళ్ళు ఏం చేసిర్రు, ఇది అసెంబ్లీ ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కదా, వీళ్ళు చాలా హామీలు ఇచ్చారు. అందులో బీసీలకు 42% అనేది ఒక హామీ. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్లో 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలన్న ఆలోచనతో వీళ్ళు ఏం చేసారు, రాష్ట్రపతికి ఆమోదానికి పంపిరు.
తాజాగా ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి బీసీ రిజర్వేషన్ బిల్లు పాస్ చేసింది. దాన్ని గవర్నర్ పంపింది. ఈ చర్యలు సఫలం కావని ముందే తెలిసినప్పటికీ కాలం గడపాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇలా చేసిందని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు. ప్రభుత్వం తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి బీసీ బిల్లును సాగ్గా వాడుకుంటుందని గులాబీ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా రైతులను తీవ్రంగా యూరియా కొరత వేధిస్తున్నది. అర్ధరాత్రి నుంచి లైన్లో నిలబడి బస్తా యూరియా దొరకడం లేదు. రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పీకల దాకా కోపంగా ఉన్నారు. ఈ తరుణంలో ఎన్నికలు నిర్వహిస్తారు రైతులను నెత్తిన పెట్టుకున్న బీఆర్ఎస్కే ఓట్లు పడతాయన్న అభిప్రాయం క్షేత్రస్థాయి పార్టీ వర్గాల నుంచి కాంగ్రెస్ పెద్దలకు సమాచారం అందింది. అస్సలు మ్యాటర్ ఏంటంటే ఈ ఎలక్షన్ పెండింగ్ ఉండడం కారణం మెయిన్ ఏంటంటే యూరియా కొరతతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఏంటంటే రైతులలో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. అది రాష్ట్ర సర్కారు ఏం ఆలోచిస్తుందంటే ఇప్పుడు ఎలక్షన్స్ పోతే మనకు ఇబ్బందికర వాతావరణం క్రియేట్ అవుతుందని చెప్పేసి 2-3 నెలలు ఒక పొడిగించి ఇదంతా సర్దుమనినాక మళ్ళీ ఎలక్షన్లకు వద్దామని ఆలోచన చేస్తున్నట్టుంది. సరే, అప్పటికి మళ్ళా ఎట్లుండో తెలియదు. ఇప్పుడు అది ఈ 2-3 డే 2-3 రోజుల్లో అది నిర్ణయం బయటకు వస్తుందని చెప్పేసి దీని సారాంశం. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ప్రభుత్వంపై వ్యతిరేకత కాస్త చల్లని తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని యోచిస్తున్న సమాచారం. గ్రామీణ ప్రాంతాల్లో అయితే అట్లా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి సర్పంచ్ ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్స్ ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి. తర్వాత పట్టణానికి వెళ్తే మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికలు ఉంటాయి. ఇప్పట్లో అయితే మున్సిపల్ సంబంధించిన ఎన్నికలు లేవు కాబట్టి ఈ గ్రామీణ ఇది సర్పంచ్ ఎలక్షన్స్ అయితే రేవంత్ సర్కార్ రైతులు అయితే ఆగ్రహం తగ్గినాకనే వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మొదలుపెట్టిన 30 లోపు అసాధ్యం. ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిన ఈ నెల 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదని అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వం ఆశించినట్టుగా 2-3 రోజుల్లో గవర్నర్ నుంచి సానుకూల స్పందన వచ్చినా, బీసీలకు 42% ఇతర వర్గాలు నిర్దేశించిన రిజర్వేషన్ స్థిరీకరించడానికి కనీసం 10 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. ఈ ప్రక్రియ అనంతరం ప్రభుత్వం ఎన్నికల నిర్వహణ జీవో ఇస్తుంది. ఆ తర్వాత రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదల వంటి ప్రక్రియలు ఉంటాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఎన్ని విడతల్లో నిర్వహించాలనే దాన్ని బట్టి సమయం పెరుగుతుంది. ఇదంతా ఈ నెలాఖరు వరకు జరిగే పరిస్థితి లేనందున ప్రభుత్వం గడువు కోరాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. వాస్తవానికి ఎలక్షన్స్ పోవాలంటే కోర్టు చెప్పినప్పుడే ఇవన్నీ ప్రక్రియ మొదలుపెట్టి చేసి ఉంటుంటే ఇప్పటి వరకు ఎలక్షన్స్ అయిపోయి ఫలితం తేలి ఉండేది. రేవంత్ సర్కారు ఏం ఆలోచించిందో తెలియదు కానీ ఇది అప్పుడే కోర్టు ఆదేశించినప్పుడే ఒక 10-15 రోజుల తర్వాత ఈ నోటిఫికేషన్స్ విడుదలై ఉంటే ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉండేది. ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్స్ మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్కి ఇది ప్రతికూల వాతావరణమే క్రియేట్ అవుతుంది. నాకు తెలిసి ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఇప్పట్లో లేనట్టు అనిపిస్తుంది. ఈ విషయం మీకు నచ్చినట్టయితే like, share, subscribe Telangana Mahesh YouTube channel.